తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల 25వ తారీఖు మంగళవారం 2024వ సంవత్సరం. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం నుండి మనం ఈ విధంగా చూస్తూ ఉన్నాం. ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సంఘమును స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడుతారు అనే విషయాన్ని పౌలు గారు తెస్సలోనికల్లో ఉన్న క్రీస్తు ప్రభు సంఘానికి చెప్తూ ఉన్నారు. ఈరోజు సంఘాన్ని స్థిరపరిచేది ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. సంఘము ఆధ్యాత్మికంగా నడవడానికి, ఆత్మ సంబంధమైన సంగతులు తెలుసుకోవడానికి స్థానిక సంఘాన్ని ప్రోత్సహించి స్థిరపరిచి వాక్యానుసారముగా వారిని నడిపించుటలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రముఖమైన పాత్ర వహిస్తున్నారు. ఎందుకంటే ఆయన సువార్తల ద్వారా ఆనాటి శిష్యులకి అందించిన వర్తమానాలే అపోస్తులు ప్రతి ఒక్కరికి అందించారు. ఆ మాటల ద్వారానే నేటి స్థానిక సంఘాలు వెళ్తున్నాయి కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా స్థిరపరచబడి సమస్తమైన దుష్టత్వం నుండి కాపాడబడే ధన్యతను యేసు ప్రభు వారి ద్వారా మనం కలిగి ఉంటున్నాం. అందుకే ఈరోజు ఎటువంటి దుష్టత్వానికైనా మనం భయపడక్కర్లేదు. స్థిరపరిచి కాపాడేది ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభు, మీరు ఇచ్చిన మరొక ఉదయం బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.